వేయించిన విత్తనాలు ఎలా భూమిలో మొలవో అట్లా మనం ఈ శరీరాన్ని వదిలిన తర్వాత మళ్ళీ పుట్టం. ఎంత సింపుల్గా ఉంది. మనం చేయవలసింది ఏంటి ఇప్పుడు? నాదేమీ లేదు, అంత సద్గురుమూర్తిదే. ఇదే భావన ఉండాలి మనలో. దీనికి పెద్ద గ్రంథాలు చదవక్కర్లే, పెద్ద ఉపన్యాసాలు ఇవ్వక్కర్లే, కందార్థాలన్నీ ఈ కన్ను నుంచి ఆకడ వరకు బట్టి పట్టక్కర్లే. నాదేమీ లేదు, అంత సద్గురుమూర్తిది, అంతే అయిపోయింది. ఈ రకంగా మనం చెయ్యాలి. ఇక సత్యమగు బట్టబయలును, సత్యమగు బట్టబయలును అంటే పరిపూర్ణాన్ని, అసత్యంబగు ఎరుకను. ఎరుక ఎలాంటిది? అసత్యమైనది. అసత్యంబగు ఎరుకను సద్గురు కృపచే, సద్గురు కృపచే సత్యము కాదని సత్యముగా నమ్మి ఉంటే, దేన్ని? ఎరుకను. ఎరుకను సద్గురు కృపచే సత్యము కాదని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వానితోటి సాటెవరన్నా. కాబట్టి మనం ఏం చేయాలి? ఈ లేనిది ఎరుక. ఎరుకంటే అదేదో వస్తువు కాదు, నువ్వే, నీలో ఉన్న ఆలోచనలే, నీలో ఉన్న మనసే, నువ్వే ఎరుకవు, గుర్తెరిగే శరీరానివి. దీనికి మూలం లేదని చెప్పారు శివరామ దీక్షితులు వారు. ఎలా వచ్చిందంటే కళలో తోచిన శరీరాల్లో వచ్చిందన్నారు. కాబట్టి మనం ఏం చెయ్యాలి? నాదేమీ లేదు, అంతా సద్గురుమూర్తిది అనుకుంటూ సత్యమగు బట్టబయలును సత్యముగా నమ్మి, లేని ఎరుకను లేనే లేదని సత్యంగా నమ్మి అలా ఉంటే చాలు, అంతే. సత్యమగు బట్టబయలును అసత్యంబగు ఎరుకను సద్గురు కృపచే సత్యముగా నమ్మి లేదు ఎరుకనేసి వీనితోటి సాటెవ్వరన్నా అని కందార్థం ఉంది.
వస్తుంది ఉందా? పని మీద వచ్చిన.
మరి ఇంకా ఇలాగే నేను చెప్పుకుంటూ పోతే ఇంకా పెద్దలు ఉన్నారు చెప్పడానికి.
నీకు చెప్పినాను మళ్ళీ ఏం చెప్పాను.
నేను చెప్పిన నాలుగు ముక్కలైనా సరే మీ హృదయంలో నాటుకొని ఇక ఎప్పుడూ కూడా నాది అనే మాట రాకుండా అంత సద్గురుమూర్తిది అనుకుంటూ మీరు బ్రతకండి.
పూజకాడ అంటున్నా, పూజ పోయేసిరా పూజకాడ వస్తుందా పూజ?
ఇంకా మీకు సంశయాలు ఉంటే ప్రతి పున్నమికి హన్వాడలో మన మందిరంలో చక్కగా బోధలు జరుగుతున్నాయి. ఈ మధ్య ఆపండి.